Union budget two thousand twenty four వచ్చేసింది. దీన్ని బీజేపీ ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ సమర్పించారు. ఈ ఇయర్ జూన్ పన్నెండున మన ఇండియన్ గవర్నమెంట్ మళ్ళీ నిర్మలా సీతారామన్ ని ఫినాన్స్ మినిస్టర్ గా చేసింది. సో ఈ బడ్జెట్ నుండి సామాన్య ప్రజలకు ప్రాఫిట్స్ ఏమున్నాయి అండ్ నిరాశపరిచే బడ్జెట్ విషయాలు ఏంటో మోస్ట్లీ మీరు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అండ్ ఈ వీడియోని త్రీ సెక్షన్స్ గా డివైడ్ చేశాము. First one, highlights of budget. ముందుగా education, employment, farmers, women, youth మీద డిస్కస్ చేయడం జరిగింది. ఇదే కాకుండా బీహార్ సీఎం నితీష్ కుమార్ అండ్ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గురించి కూడా చాలా చర్చలు జరిగాయి. ముందుగా income tax. Mostly tax pay చేయడంలో మన దగ్గర టూ ఆప్షన్స్ ఉంటాయి, old tax and new tax. Government ఈ బడ్జెట్ గురించి మూడు లక్షల ఇన్కమ్ పై ఎటువంటి ట్యాక్స్ ఉండదు. మూడు లక్షల నుండి ఏడు లక్షల ట్యాక్సబుల్ ఇన్కమ్ పై ఐదు పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది. మూడు నుండి పది లక్షల ట్యాక్సబుల్ ఇన్కమ్ పై పది పర్సెంట్ ట్యాక్స్ ఉంటుంది. పది నుండి పన్నెండు లక్షల ట్యాక్సబుల్ ఇన్కమ్ పై పదహైదు పర్సెంట్ అండ్ పన్నెండు నుండి పదహైదు లక్షల ట్యాక్సబుల్ ఇన్కమ్ పై ట్వంటీ పర్సెంట్ అండ్ పదహైదు లక్షల ట్యాక్సబుల్ ఇన్కమ్ పై థర్టీ పర్సెంట్ ఉంటుంది. అండ్ జాబ్ చేస్తున్న వారిలో ఒక లక్ష కన్నా తక్కువ శాలరీ ఉన్న వాళ్ళు ఈపీఎఫ్ఓలో కొత్తగా రిజిస్టర్ చేసుకోబోయే వాళ్ళకి పదహైదు వేలు ఇవ్వనుంది. ఎగ్జాంపుల్, ఎడ్యుకేషన్ లోన్ అంటే అడ్మిషన్ కి లోన్ దొరుకుతుంది. లోన్ లో three percent amount government pay చేస్తుంది. దీనికోసం ఈ వోచర్ అనే స్కీమ్ ని తీసుకురావడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ ఒక లక్ష స్టూడెంట్స్ కి దొరుకుతుంది. ఎడ్యుకేషన్ లోన్ సుమారు పదహైదు లక్షల వరకు ఇస్తుంది. అండ్ ఈ బడ్జెట్ లో ఆరు కోట్ల రైతుల కోసం ల్యాండ్ రిజిస్ట్రీ తీసుకురావడం అండ్ యూత్ విషయానికి వస్తే పది లక్షల వరకు ఉన్న ముద్రా లోన్ ఇరవై లక్షల వరకు ఇంక్రీజ్ చేశారు. టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ లో వన్ కరోడ్ యూత్స్ కి ఇంటర్న్షిప్ ఉంటుందని గవర్నమెంట్ ప్రామిస్ చేసింది. లేడీస్ విషయానికి వస్తే లాభం వచ్చే వివిధ స్కీమ్స్ లలో సుమారు మూడు లక్షల కోట్లు ఇస్తామని గవర్నమెంట్ హామీ చేసింది. పాజిటివ్ ఆఫ్ బడ్జెట్: క్యాన్సర్ కి కావలసిన మెడిసిన్ అండ్ బంగారు, వెండి, platinum, mobile phone, mobile charger, electric వైర్లు, X-ray machines, solar sets, leather and sea foods, mobile మరియు చార్జర్లపై కస్టమ్ డ్యూటీపై పదహైదు పర్సెంట్ తగ్గింపు అండ్ బంగారు, వెండి ఆభరణాలపై కస్టమ్ డ్యూటీపై సిక్స్ పర్సెంట్ తగ్గించారు. అండ్ బీహార్లో ఇన్ఫ్రా అండ్ వేరే ప్రాజెక్ట్స్ కోసం యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ప్రకటించింది. అండ్ మన ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని అమరావతి అభివృద్ధికి పదహైదు వేల కోట్లు ప్రకటించింది. ఇక ఇంటి విషయానికొస్తే ఒక కోటి పేద కుటుంబాలకు పది లక్షల కోట్లు పెట్టుబడి పెట్టింది. కొత్తగా వర్క్ చేసుకోబోయే వారికి, I mean pharma sector లో పనిచేసే వారందరికీ వన్ మంత్ శాలరీ పదహైదు వేలు ఉండగా మూడు వాయిదాలలో డీబీటీ ద్వారా ఇవ్వనుంది.
Negative of budget. Every year రెండు కోట్ల జాబ్స్ ఎక్కడా? మరి ఇంటర్న్షిప్ గురించి కూడా హామీ ఇస్తున్నారు. అది కూడా పది సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపిన తర్వాత. అండ్ టెలికాం వస్తువులపై పదహైదు percent, plastic products twenty five percent ఖరీదైపోయాయి. దీంతో షార్ట్ టర్మ్ లోనే టెలికాం కంపెనీస్ టెరిఫ్ రేట్లు ఇంకా ఎక్కువ పెంచేస్తారు. ఇంతేకాదు, ఫైవ్ జీ రోల్ అవుట్ speed చాలా వరకు తగ్గిపోతుంది. రైతుల నిరంతర డిమాండ్ తర్వాత కూడా M S P, I mean minimum support price కి సంబంధించిన బడ్జెట్ లో ఎలాంటి ప్రకటన చేయలేదు. రైతు భృతి రేటు కూడా పెంచలేదు. ఇది ఆరు వేలగానే ఉంటుంది. ఫ్రాంక్ గా మాట్లాడుకుంటే రైతులకి ఎలాంటి ప్రాఫిట్స్ లేవు. రైతులకు గవర్నమెంట్ నుండి free electricity, cheap fertilizer and రైతులకు కావాల్సిన సామాన్లపై జిఎస్టి తగ్గించాల్సింది. కానీ ప్రభుత్వం ఇలా చేయలేదు. ఫన్నీ మాట ఏంటంటే పెరిగిపోయే రేట్లపై అస్సలు డిస్కస్ చేయలేదు. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ లో పప్పులు, బియ్యం, బంగాళదుంపలు, టమేటా, ఉల్లిపాయలు, చక్కెర, పాలు వీటి ధరలు ఫుల్ గా పెరిగిపోయాయి. అండ్ రైల్వేకు అయ్యే ఖర్చును కూడా ప్రస్తావించలేదు. రోజు రోజుకి ట్రైన్ యాక్సిడెంట్స్ అవుతున్నా దీనిపై ఎలాంటి యాక్షన్ ప్రభుత్వం తీసుకోలేదు. డిఫెన్స్ కేసెస్ లో కూడా ఎలాంటి యాక్షన్ లేదు. సో బడ్జెట్ కి సంబంధించిన పాయింట్స్ ఇంకా ఏమైనా మిస్ అయ్యి ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్ లో టైప్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.